హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. బాగున్నారా? మా చెట్టు గోరింటాకండి కోసి పెట్టుకుంటే ఎంత బాగా పండిందో చూడండి. ఏమైనా నేను కష్టపడి పెంచుకున్నానండి మొక్క, ఆకు పండేసరికి భలే ఆనందం వేసిందండి. ఈ సంతోషంలో నేను పాయసం చేశానండి ఈరోజు స్నాక్ లాగా. పాయసం కూడా బాగా కుదిరిందండి. జీడిపప్పులు వేసేసి బాగా కొంచెం ఇలాచి, యాలకులు, కిస్మిస్ అవన్నీ వేసి చేశానండి. టేస్ట్ బాగుంది. ఇది వచ్చి మేము ఈ మధ్య పార్కుకి వెళ్ళామండి. నేనే నమ్మలేకపోయానండి, ఇంత ఏ యానిమేషన్ లాగా వచ్చిందండి వీడియో అసలు. మేము వెళ్ళిన టైం కూడా భలే కలిసి వచ్చింది. అందరూ ఫుడ్ తీసుకెళ్ళాము, పక్క అరేంజ్ చేస్తూ ఉంటే నేను ఇట్లా వీడియో తీసుకున్నానండి. వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే అంత డిస్టర్బెన్స్గా ఉందన్నమాట. ఆ గీ అరుపులు ఉంటాయి చూడు, పురుగులు అరుస్తున్నాయి, అందుకని భలే ఉందండి. కళ్ళు అసలు ఎంత బాగా అనిపించాయో. మీరు ఎప్పుడైనా ఇలాంటి పార్కులకి వెళ్తే తప్పకుండా ఈ గ్రీన్స్ గ్రీనరీని ఎంజాయ్ చేయండి. దేనికంటారా, మన కళ్ళకి గ్రీన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మన ఎరుపు ఉంటే ఎరుపుగా అనిపిస్తుంది. కళ్ళు మూసుకున్నప్పుడు మన కళ్ళ ముందు రెండు మూడు కలర్స్ కనిపిస్తాయి. అంటే ఆ కలర్స్ గురించి తర్వాత వీడియోలో చెప్తాను మీకు నేను. ఇక్కడ వాటర్ ఫౌంటైన్లు పెట్టారు, అక్కడంతా గ్రాస్ అంతా తడవడానికి. అసలు ఎంత బాగుందో అసలు, మొత్తం స్ప్రింకిల్ చేశారండి. నాకు భలే హ్యాపీ అనిపించింది. తర్వాత జానపళ్ళు అమ్మారు, జానపళ్ళు తీసుకున్నాను అండి. బయటకు వచ్చేసాక ఇరవై రూపాయలు తీసుకున్నాను నేను. ఇవి కూడా భలే ఉంటాయండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది, పుల్ల పుల్లంగా తీతీయంగా. విత్తనాలు కూడా ఉయ్యాల్సిన పనిలే, నవలేయచ్చు విత్తనాలు. అసలు ఈ నోట్లో వేసుకున్నాక ఉయ్యాలనిపించింది, నవలేస్తాం. తర్వాత పోతా ఉంటే ఇక్కడ నేరేడు పళ్ళు అనమాట, పెద్ద సైజు నేరేడు పళ్ళు కోస్తా ఉన్నారు. రెండు పళ్ళు అడిగితే పెట్టారండి. బా ఎంత స్వీట్గా ఉన్నాయో అసలు, భలే ఉన్నాయి. పక్కనే మామిడి చెట్టు ఉంది. సరేలే మనం మనసాగిద్దా, మామిడి పళ్ళు కోసం చూశానండి. చాలాసేపు చూసా వీడియో తీసుకుంటున్నట్టు. నా మనసేం పళ్ళ మీద ఉంది, వాళ్ళు ఇస్తారా లేదా అని చూస్తే వాళ్ళు ఏం ఇవ్వడం లేదు. సరే నోరు తెచ్చి అడిగాను అనమాట. అడిగితే అక్కడ ఆడవాళ్ళు ఊ అన్నారు. సరే అటు కాదని ఆ అబ్బాయిని అడిగా, నాయనా నాకు ఒక రెండు పళ్ళు ఇవ్వగలుగుతావా, కొనుక్కుంటాను, లేదా ఒక పండు ఇస్తావా అని అడగంగానే ఒక మామిడి పండు తీసిచ్చాడండి. ఆ మామిడి అసలు ఏం తెలుసా, ఆకుల్లో దాంకొని ఉండయి మామిడి పళ్ళు మొత్తం, భలే ఉన్నాయి అవి. అంటు మామిడికాయలు అంటాం మేము, మీరైతే ఏమంటారు కామెంట్ చేయండి. అదిగో ఆ దిగే అబ్బాయి పాపం ఇచ్చాడు నాకు, ఇంటికి తీసుకెళ్ళిపోతా ఉన్నాను. పోతా పోతా ఉంటే మనసు ఎక్కడ ఆగిద్ది, బయటకు వస్తే బజ్జీల మీదకి వెళ్ళిపోయిందండి నాకు. ఎమ్మడి ఒక బజ్జీ తీసుకొని ఆ బజ్జీ కోపించుకొని ఉల్లిపాయలు వేసుకొని దాంట్లో మిక్చర్ వేసుకొని నిమ్మరసం పిండించుకొని పైన లైట్గా పల్లీలు జల్లించుకొని తింటే ఉన్నిందండి, టేస్ట్ అదిరిపోయిందండి. ఒక్కో బజ్జీ వచ్చి అలా అలాంటి బజ్జీ వచ్చి ఒక్కోటి పదిహేను రూపాయలు, ఒక్కో దగ్గర పది రూపాయలు అట్టు ఉంటుంది అనమాట. మా ఇంట్లో వాళ్ళకేం చిన్న చిన్న పునుగులు తీసుకున్నాను. నాకు ఆనియన్ పకోడీ అంటే ఇష్టం, అది కూడా తీసుకున్నానండి.
ఏమైనా మీరు గుంటూరు వస్తే బజ్జీలు తిన్నా మాత్రం మానవాకండి, టేస్ట్ అద్దరిపోద్దండి బజ్జీలు. మీ ఊరు వైపు బజ్జీలు ఎలా ఉంటాయో కామెంట్ చేయండి. అంటే ఒక్కోరు ఒక్కో రకంగా చేస్తారు. కొందరు వాము పెడతారు, కొందరు వాము పెట్టరు, కొందరు శనగపిండి పచ్చిమిరకాయలు కోసి దాంట్లో పెడతారు. నేను బజ్జీల మీద కూడా వీడియో చేశాను, ఇంట్లో ఎలా చేస్తాననేది, అది కూడా చూడండి. ఏంలే ఇంట్లో ఎప్పుడైనా చేసుకోలేనప్పుడు ఇలాంటివి బయట కూడా ఏంటంటే కాస్త చూసుకొని మంచిగా ఎక్కడ బాగుంటే అక్కడ తినండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి. Thank you.